హలో, ఎలక్షన్ల ముందు పోటీ చేసిన నాయకులు హామీలు రకరకాలుగా ఇచ్చారు. కనుక నెగ్గిన తర్వాత ఏ పార్టీ నాయకులు అయితే నెగ్గుతారో ఆ పార్టీ నాయకుల్ని, ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు చంద్రబాబు నాయుడు గారిని అడిగితే బాగుంటుంది. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీలు పవన్ కళ్యాణ్ గారినే అడిగితే కొద్ది రోజులు పోయిన తర్వాత ఈ ఇద్దరు వ్యక్తుల్ని అడిగితే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే చాలా రకాలుగా హామీలు ఇచ్చారు కదా చంద్రబాబు నాయుడు గారు కూడా. మరి ఈ హామీలన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేరుస్తారనుకోండి. కానీ ఎటు తిరిగి ఎటు వచ్చినా ఏమాత్రం అవకతవకలు జరిగినా ప్రతి ఒక్క ఓటు హక్కుదారుడికి, ప్రతి పౌరుడికి అడిగే హక్కు ఉంటుందని నా అభిప్రాయం. కనుక ఏ పార్టీ నాయకుడు హామీలు ఇస్తే ఆ పార్టీ నాయకుడినే అడిగే హక్కు ఉంటుంది కాబట్టి అడగవచ్చు అనేది నా అభిప్రాయం. కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.